ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయము యెహోవా నాకు వెలుగు రక్షణయు, నేనెవరికి భయపడుదునన్నటువంటి కీర్తనకారుని మాటల్ని వినుచున్నాం. కీర్తనకారుడైనటువంటి దావీద్ గారు పలికినటువంటి ఈ ధైర్యపు మాటలు, ఈ ఆదరణపూరితమైనటువంటి మాటలు మనలో అనేకులకు ప్రేరణను కలిగిస్తూ ఉన్నాయి. మనం పాడుకుంటా ఉన్నాం. మన కీర్తనల్లో, మన పాటల్లో ఈ మాటలు తరచు కనబడతా ఉన్నాయి. రక్షణ ఆయన ద్వారా కలుగుతుంది. దావీదు గారి జీవితంలో మానసికమైనటువంటి సంఘర్షణ, శారీరకమైనటువంటి భయం, శత్రు భయం, అనారోగ్యం, ఇటువంటి అనేక అనుభవాలు దావీదు జీవితంలో ఉన్నవి. ఈ కీర్తన జ్ఞాపకం చేసుకున్న ప్రతి పర్యాయం మనకు కూడా ఎంతో ఆదరణ కలుగుతూ ఉంది. ఎందుకంటే చెప్పుకోలేని భయాలు, తెలియనటువంటి భయాలు, జీవితంలో అనేక రకాల భయాలు వస్తాయి. దేనికి మనం భయపడుతూ ఉన్నాం? ఎవరికి భయపడుతూ ఉన్నాం? మన జీవితానికి వెలుగు కలుగజేయువాడు, మన జీవితానికి మార్గం చూపువాడు, మన జీవితానికి అర్థాన్ని తెలియజేసేటువంటి దేవుడు, వాటిని చూపించగల దేవుని ఎదుట మనమెందుకు నిరాశకు గురవాలి? మనకు రక్షణ కలుగజేయవాడు కూడా ఆయనే. వెలుగు అంటే గ్రహించలేని స్థితిలో మనకి మార్గం చూపడం. వెలుగు అంటే గ్రహించగలిగిన స్థితి, అర్థమైనటువంటి పరిస్థితి. చుట్టూ సమస్యలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, కొంత నలిగిపోయే పరిస్థితి ఎదురైనప్పుడు, ఓటమి వంటి పరిస్థితి ఎదురైనప్పుడు హృదయంలో బాధ కలగడం అత్యంత సహజం. ఈ బాధ మానవ జీవితంలో ఒక మనిషిని ఆలోచింపజేయకుండా చేస్తుంది, మనిషిని కృంగదీస్తుంది. అప్పుడు చుట్టూ అంధకారం కనబడుతుంది. ఓటమి ఎదురైనప్పుడు, నిరాశలు ఎదురైనప్పుడు, అప్పులు ఎదురైనప్పుడు, అనారోగ్యం ఎదురైనప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు ప్రభా ఏంటి అనిపిస్తుంది. కొన్నిసార్లు సొంత వారి వల్ల ఇబ్బంది ఎదురైనప్పుడు, పొరుగువారి వల్ల ఇబ్బందులు ఎదురైనప్పుడు, స్నేహితుల వల్ల ఇబ్బందులు ఎదురైనప్పుడు, ఈ రీతిగా అనేక సంఘర్షణలు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు కలగడం అత్యంత సహజం. ఈ ఇబ్బందులన్నిటిలో కూడా హృదయము ఆలోచించలేని స్థితిలోకి వెళ్ళిపోతుంది. చీకటి వంటి పరిస్థితి, గ్రహించలేని స్థితి, అంధకార సంబంధమైనటువంటి స్థితి. ఈ బాధ, దుఃఖము హృదయాన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. అటువంటి అనేక పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు. దావీదు రాజు అయినటువంటి సౌలుని ఎంతో ప్రేమించినాడు. సౌలు మీద దురాత్మ పోవాలని మ్యూజిక్ ప్లే చేసిండు. ఇశ్రాయేల్ని ప్రేమించిండు, రాజుని అభిషిక్తుని ప్రేమించిండు. ఆయన దేవుని చేత అభిషిక్తించబడిన వ్యక్తి కదా అని ఆయన్ని ప్రేమించి, ఆయనను అభిమానించి, ఆయన వెంట వెళ్ళిన అనేక సందర్భాలున్నాయి. ఆ సందర్భాలన్నింటిలో నేను రాజుని ఎంతో ప్రేమించినాను అనుకోండి, కానీ రాజు అసూయ చెందుతూ కుట్రపూరితంగా దావీదునే చంపాలనుకున్నాడు. అప్పుడు ఎంతో బాధ కలిగింది ఆయనకి. తన వారే తనను చంపజూచున్నారే, నా వారే నన్ను వెంటబడుతున్నారే, అయ్యో ఏంటి పరిస్థితి అని దావీదుకి ఎంతో నిరాశ. అటువంటి సందర్భంలో సొంత వారు పగవారైనప్పుడు, తను ఎవరి కొరకు పోరాడిందో వాళ్ళే ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు, అయ్యో ఎట్లు ప్రభు అనుకున్నప్పుడు ఈ కీర్తన ఆయన హృదయంలో నుంచి ఎంతో ధైర్యాన్ని ఇచ్చే మాట. నాకు వెలుగు, నాకు రక్షణ కలుగజేయవాడు ఆయనే, ఇంకా నేను దేనికి ఇంకా ఎవరికి నేను భయపడాల్సిన అవసరం ఉంది. వెలుగును రక్షణను కలుగజేస్తూ ఉన్నాడు. నా దాగుచోటు ఆయనే, నాకు బలమైన దుర్గం ఆయనే, నా జీవితం. ఇంక నేను దేనికి భయపడాలి, ఎవరికి భయపడాలి? కోటలు ఎంతో నిర్దుష్టంగా బలంగా ఉంటాయి. దాగుకొనడానికి ఎత్తైన కొండలు, పర్వతాలు, కఠినమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళి దాక్కుంటారు. ఎందుకంటే శత్రువులు అంత సునాయాసంగా అక్కడికి రాలేరు. వాళ్ళు అక్కడికి రావడానికి ఎంతో సమయం పడుతుంది. దూరం నుంచి వారిని గమనించి వీరు దాటి వాళ్ళని వెళ్ళిపోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. కనుక అటువంటి బలమైనటువంటి దుర్గం ప్రభు శత్రువుల్ని నివారించి, క్రూర మృగాల్ని నివారించి, రాత్రి నిద్రపోయినప్పుడు భయంకరమైనటువంటి క్రూర మృగాలు వేటాడేవి, ప్రాణాలు తీసేవి, విషసర్పాలు, వీటన్నిటి నడుమ కూడా రక్షణ పూరితమైన సంరక్షణ అనుగ్రహించి ధైర్యమును అనుగ్రహించేటువంటి దేవుని సన్నిధి ప్రసన్నత దావీదు అనుభవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయం అటువంటి నడిపింపు ధైర్యము మనకును ప్రభు కలుగజేస్తున్నాడు. కనుక దేవా దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో, దీవెనలతో, ఆశీర్వాదంతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.